హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ ఆర్పి. ఇది మా కొత్త ఛానల్ అండి. మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ ఉన్నోళ్ళు చాలర్రా మళ్ళీ నువ్వు కూడానా అని అంటారా? పర్లేదండి, ఆదరిస్తారని నమ్మకంతో ఈ ఛానల్ మొదలుపెట్టాం. ఏంట్రో నీ బోర్డు నమ్మకం అని అనుకుంటున్నారు కదా, నమ్మకమేనండి. నేను మన ఛానల్లో మన జీవితంలో జరిగిన సంఘటనను యథాతథంగా అక్షరం పొల్లుపోకుండా నిజాలనే మీకు నా మాటల కథల రూపంలో అందించాలని కోరుకుంటున్నాను. అది ఏదైనా కావచ్చు, కానీ నేను చెప్పినవి మన జీవితంలో మన చుట్టూ ఉన్న మన వాళ్ళ కథలనే మీకు వినిపిస్తాను. మీరు వింటున్నప్పుడు ఈ కథ మనకే జరుగుతున్నట్టుగా ఖచ్చితంగా ఫీల్ అవుతారు. అంతేనండి, సోది లేకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? నా పేరు రాజేష్. నేను ఒక చిన్న పల్లెటూరు నుంచి హైదరాబాద్కి ఉద్యోగం కోసం వచ్చాను. ఒక చిన్న ఉద్యోగమేలండి. అప్పుడప్పుడు సాయంత్రం పూట ఖాళీగా ఉన్నప్పుడు ర్యాపిడో కూడా వేస్తూ ఉంటాను అనమాట. అయితే ఆ రోజు మంగళవారం పన్నెండో తారీఖు, ఈ మధ్యనే మొన్న జరిగింది. ఎప్పట్లాగే నేను ర్యాపిడో అంటే ర్యాపిడో ఎక్కువేననుకోండి, మైనస్ బ్యాలెన్స్లో ఉంది, మైనస్ మూడు వందలు. ఊబర్ ఎక్కువ యూజ్ చేస్తుంటా. సమయం ఏడు గంటలు దాటుతుంది అనుకుంటా. అప్పటికే ఒక రైడ్ ఫినిష్ చేశాను. దాని తర్వాత ఇంకొక కొత్త రైడ్ వచ్చింది. అయితే పికప్ అడ్రస్ క్లియర్గానే ఉంది, కానీ డ్రాపింగ్ అడ్రస్ మాత్రమే నాకు అర్థం కాలే. అమౌంట్ ఎక్కువ ఉంది కదా అని ఆలోచించి వెంటనే బుక్ చేశాను. తీరా కస్టమర్ని చేరుకునేసరికి ఏమైందంటే, కస్టమర్ని పిన్ నెంబర్ అడిగి పిక్ చేసుకునే సమయానికి, సార్ డ్రాపింగ్ అడ్రస్ ఎక్కడ సార్ అని అడిగా. అతను సింపుల్గా హిమాయత్ నగర్ అన్నారు. హిమాయత్ నగర్ అనగానే నా లోపల నేను మురిసిపోయా. అబ్బా, హిమాయత్ నగర్ అంటే సిటీ లోపలే కదా, ఏం పర్వాలేదులే, అక్కడి నుంచి వేరే పికప్స్ దొరకవచ్చు అని నేను అనుకున్నాను. అయితే అతను చావు కబురు చల్లగా చెప్పాడు. హిమాయత్ నగర్ అంటే ఎక్కడ సార్ అని నేను అడిగా. హిమాయత్ నగర్ అంటే చిలుకూరు బాలాజీ రూటు, హిమాయత్ సాగర్ దాటి అని చెప్పారు. అంతే, నా బండిలో గాలి తీసినట్టు ఒక్కసారి నేను కూలబడ్డా. అయినా సరే బుక్ చేసుకున్నాం కదా, ఖచ్చితంగా కస్టమర్ని డ్రాప్ చేయాలి. ఇది మన నేను కొన్ని పెట్టుకున్న ప్రిన్సిపల్స్ అండి. ఎందుకంటే అతనికి బస్ తప్పిందంట, వేరే సోర్స్ లేదు, అందుకని చెప్పేసి నేను క్యాన్సిల్ చేయకుండా అతన్ని ఎట్టి పరిస్థితుల్లో డ్రాప్ చేయాలనే డిసైడ్ చేసుకున్నాను. అక్కడికి వెళ్ళాక నాకు తిరిగి మళ్ళీ రైడ్లు దొరుకుతాయా దొరకవా అన్న సంగతి పక్కన పెడితే, మన మళ్ళా ఒకరు సేఫ్గా ఇంటికి వెళ్తున్నారు కదండి, ఇదే నా ప్రిన్సిపల్. అందుకు ఇంకా వేరే ఏమీ రెండో ఆలోచన పెట్టుకోకుండా అతన్ని పోయి డ్రాప్ చేశాను. దాదాపుగా ఒక నలభై ఐదు నిమిషాల జర్నీ అనుకుంటా అండి. మైండ్ స్పేస్ నుంచి హిమాయత్ నగర్ చాలా దూరం. అయితే అతన్ని ఫినిష్ చేసిన తర్వాత అప్పుడు నాకు అనిపించింది, భగవంతుడా ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడి నుంచి రైళ్ళు లేవు. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. నాకు ర్యాపిడోలో మైనస్ మూడు వందల బ్యాలెన్స్ ఉంది కదా, అందులో యాభై రూపాయలు రీఛార్జ్ చేస్తే కొత్త రైడ్లు వచ్చే అవకాశం ఉంటుంది కదా అని అందులో రీఛార్జ్ చేశాను. రీఛార్జ్ చేసి ఇప్పుడు ఊబర్, ర్యాపిడో రెండు యాప్స్ ఆన్ చేసుకొని అలా వస్తున్నానా, ఒక ఐదు నిమిషాల జర్నీలో అప్పుడు అతను చెప్పిన మాటలు గుర్తొచ్చాయి నాకు. చిలుకూరు బాలాజీ రూట్ అనగానే అప్పుడు నాకు ఆయన నామాలు ఆయన గుర్తొచ్చారు. నామాల ఆయన అనే కంటే వీసాల స్వామి అని ఆయనకి బాగా ప్రసిద్ధి. ఎవరికైనా ఫారెన్ వెళ్ళడానికి వీసా కావాలనుకోండి, ఆయన దగ్గరికి వెళ్ళి మొక్కారనుకోండి, ఖచ్చితంగా అది నిజమవుతుందండి. అంత నమ్మకం ఆయన పైన చిలుకూరు బాలాజీ అంటే. అప్పుడు నాకు గుర్తొచ్చి నేను బండి మీద వెళ్తూ గట్టిగా అరిచా, అయ్యా చిలుకూరు బాలాజీ, నాకు ఏదైనా పెద్ద రైడ్ ఇవ్వండి, ఇక్కడికి వచ్చి ఇరుక్కున్న రైడ్లు ఏం దొరుకుతలేవండి అన్న. అంతే, ఆయనకి చెప్పిన ఒక్క రెండు మూడు నిమిషాల్లోనే మైనస్ బ్యాలెన్స్లో ఉన్న ర్యాపిడోలో ఒక ఆర్డర్ బుక్ అయిందండి. తీరా చూస్తే ఆర్డర్ ఏమనుంది, హకీంపేట అని ఉందండి. హకీంపేట అంటే ఇక్కడి నుంచి ఆ షేక్పేట పక్కన ఎక్కడో హకీంపేట లాంటిదేమో అని నేను అనుకున్నానండి. నాకు కూడా తెలియదు అక్కడికి వెళ్ళేసరికి. అయితే ఎప్పట్లాగానే రైడ్ ఎంత దూరం ఉంది, సిక్స్ మినిట్స్ అండి. పికప్ వెళ్ళి అతన్ని పిక్ చేసుకోవడానికి వెళ్ళానో లేదో అంతే, అతన్ని చూడగానే షాక్ అండి. ఒక్క నిమిషం అలా ఆగిపోయా. ఎందుకంటే అతను ఎంత దాదాపుగా ఆరు అడుగులు పొడవు ఉన్నారు, తెల్లగా ఉన్నారు. అసలు ఎవరు అనుకుంటున్నారు, చెప్తా ఉండండి, కంగారు పడకండి. ఆయన ఆయన పేరు రమేష్, రమేష్ ప్రయాగ. అతను సత్యభామ సీరియల్లో యాక్టింగ్ చేస్తున్నారనమాట. అంటే ఫస్ట్ టైం నా డొక్కు యాక్టివా ఎక్కడానికి ఒక ఆర్టిస్ట్ వచ్చారనమాట. అంటే ఏదోలే మొత్తానికి అతను పిక్ చేసుకొని ఇంకా అతన్ని అతనితో ఉన్న సంబంధాన్ని నేను రీకలెక్ట్ చేసుకుంటున్నాను. అతనితో నాకేం సంబంధం అని అనుకుంటున్నారా? అప్పట్లో మొగులు రేకుల సీరియల్ బాగా ఫేమస్ కదండి, ఆ సీరియల్ గురించే. అందులో ఇతను విలన్ పక్కన యాక్ట్ చేస్తుంటాడు కదా, అవన్నీ రీకలెక్ట్ చేసుకొని అప్పుడు అతనితో మాట్లాడటం మొదలుపెట్టా. సార్ మీరు ఈ మధ్య ఏదో సీరియల్లో ఉన్నారు, నాకు గుర్తు రావట్లేదు అన్న. అప్పుడు ఆయనే చెప్పారు, సత్యభామలో హీరో క్యారెక్టర్ తండ్రిగా యాక్ట్ చేస్తున్నాను బాబు అని చెప్పారు. అంతే, నాకు మొత్తం రీకలెక్ట్ అయింది. మరి నీకెక్కడ ఉద్యోగం చేసుకుంటున్నోడుకు సత్యభామ సీరియల్ గురించి నీకెలా తెలుసురా అని నువ్వు అనుకుంటున్నారు కదండి. అట్లా ఏం లేదండి. రెండు వారాలకు ఒకసారి అమ్మ దగ్గరికి వెళ్తుంటా కదా, అమ్మ సరిగ్గా భోజనం పెడుతుంది, సత్యభామ సీరియల్ కూడా పెడుతుంది. చూడకపోతే అరే పగలంతా మేము ఉండం కదా, కనీసం ఇప్పుడైనా ఉంటాం చూడనీరా అంటది. అలా అమ్మ వల్ల అలవాటు అయిందండి ఆ సీరియల్. ఆ రకంగా అతన్ని గుర్తుపట్టడం జరిగింది. అయితే అతను నా వెనకే ఉన్నారు. అప్పుడు నేను అతన్ని అడిగా, సార్ హకీంపేట అంటే ఎంత దూరం సార్ అన్నా. బాబు నీకు తెలియదా, హకీంపేట అంటే నేను వెళ్ళాల్సింది సైనిక్పురి అన్నారు. అంతే, నా నోట మాట నోట మర్రాలేదండి. ఎందుకంటే నేను బుక్ చేసుకున్నది ఎక్కడో ఆ ఏరియా హిమాయత్ నగర్ అంటే ఎక్కడో ఉంది. ఆయన ఎక్కడికి బుక్ చేశారు? సైనిక్పురి. అంటే దాదాపుగా గంటన్నర ప్రయాణం. ఎక్కడి నుంచి? అక్కడి నుంచి లంగర్ హౌస్, మెహదీపట్నం ఇవన్నీ దాటుకుంటూ సిటీ మధ్యలోంచి సికింద్రాబాద్ పైనుంచి సైనిక్పురి వెళ్ళాలి. ఇది మా ట్రావెలింగ్. నేను నా ఆశ్చర్యానికైతే అస్సలు అవధులు లేకుండా పోయాయి. ఎందుకంటే నేను ర్యాపిడో ఎన్ని రోజుల నుంచి వేస్తున్నాను, కానీ ఎప్పుడూ అంత పెద్ద రైడ్ రాలేదు. ఓకే, దాని సంగతి పక్కన పెట్టండి. ఇప్పుడు నా వెనకున్నది ఎవరు? ఒక ఆర్టిస్ట్. ఇప్పుడు నేను ఇతని గురించి ఆలోచిస్తున్నప్పుడు అక్కడ మళ్ళీ పల్లెటూరులో మా అమ్మ నాన్న వీళ్ళందరూ గుర్తొచ్చారు. ఎందుకంటే వాళ్ళకి పల్లెటూరు వాళ్ళకి ఇలా టీవీల్లో కనిపించిన వాళ్ళన్నా, సినిమా హాల్లో కనిపించిన వాళ్ళన్నా వాళ్ళని చూస్తే, వాళ్ళని కలిస్తే ఒక రకమైన ఒక యాంగ్జైటీ ఉంటుంది. అంటే ఎంత అబ్బురపడిపోతారా అంటే దాన్ని మాటల్లో వర్ణించలేమండి. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను బండి మీద వెళ్తుంటూనే ఆ సార్కి నా గురించి చెప్పి మా వాళ్ళకి ఒకసారి ఫోన్ చేస్తానండి, వాళ్ళతో వీడియో కాల్ చేస్తాను, మీరు ఏమైనా మాట్లాడతారా అని అడిగాను. ఓకే బాబు చెయ్యు అన్నారు. అంతే, నేను మా వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. మా చెల్లి, మా అమ్మ వాళ్ళందరూ ఆ ఫోన్లో వీడియో కాల్లో అతన్ని చూసి, సార్ మీరు బొట్టు పెట్టుకోలేదు ఏంటండి అని అడిగారు. దాంతో అతను ఎంత సంతోషపడ్డారంటే, అంటే ఆ సీరియల్లో అతన్ని వాళ్ళు ఎంత బాగా గుర్తుపెట్టుకున్నారు అన్నదానికి ఇదే రిప్రజెంట్ అనమాట. అయితే వాళ్ళసేపు కాస్త వాళ్ళతో కాసేపు మాట్లాడడం జరిగి ఆ తర్వాత ఫోన్ కట్ చేసేసాం. అయితే <clears throat> ఎట్టకేలకు మా ప్రయాణం చాలా బాగా సాగిందండి. అయితే ప్రయాణం ముగిసేసరికి నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఒక ఆర్టిస్ట్ని ఎక్కించుకోవడం ఏదో ఒక రకమైన ఫీలింగ్. అయితే అతన్ని దించేసిన తర్వాత అతను నాకు మళ్ళీ చెప్పారు, బాబు రేపు మార్నింగ్ ఏమైనా వస్తావా అని అడిగారు. నేను అప్పుడు ఉండబట్టలేక ఒక మాట అడిగా, సార్ మీరు ఇంత పెద్ద ఆర్టిస్ట్ కదా, మీకు కారులో రావచ్చు లేదా వేరే ఎలాగైనా రావచ్చు కదా, నాది డొక్కు యాక్టివా, మీరు ఎలా ఎక్కారండి అంటే, లేదు బాబు నీతో జర్నీ నాకు కంఫర్ట్గానే ఉంది, నువ్వేం అలా తప్పుగా ఏం అనుకోవాల్సిన అవసరం లేదు, నాకు బాగానే ఉంది, రేపు మార్నింగ్ రా మళ్ళీ నన్ను అక్కడ డ్రాప్ చేయి అన్నారండి. ఇప్పుడు చెప్తున్నా, ర్యాపిడోలో ఫస్ట్ టైం ఇంత పెద్ద రైడ్ వచ్చింది అన్నాను కదా, ఎంత వచ్చిందో తెలుసా? నాలుగు వందల అరవై మూడు రూపాయలు రైడ్ అండి. ర్యాపిడో ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నా ఎప్పుడూ అంత పెద్ద రైడ్ నాకు రాలే. అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, దీని వెనక ఎవరు ఉన్నారా అని. అప్పుడు నాకు ఆ వీసాల స్వామి చిలుకూరు బాలాజీ గుర్తొచ్చారు. అయ్యా, నా కళ్ళల్లో నీళ్లు కాసేపు బయటకు వచ్చాయండి. ఎందుకంటే అతను నేను అడగడమే లేటు, అతను అంత పెద్ద రైడ్ ఎలా ఇచ్చారా అని ఆశ్చర్యం వేసిందండి. అప్పుడే నాకు మన చాగంటి కోటేశ్వరరావు గారి మాటలు బాగా గుర్తొచ్చాయండి. ఆయన ఆ ఏడు కొండలవాడు మిగిలిన దేవుళ్ళలాగా ఎందుకు కూర్చొని ఉండడంటే, ఎప్పుడు ఎవరు నా భక్తులు ఆపదలో ఉండి నా పేరు తలుచుకొని అయ్యా నన్ను కాపాడని అడుగుతారో, కూర్చొని ఉంటే లేవడానికి లేట్ అయిపోతుందని నేను నిలబడే ఉంటా, పరిగెత్తి వెళ్ళి నా కష్టాల్లోంచి నేను బయటికి లాగుతాను, అందుకే నేను నిలబడి ఉంటానని అన్నారండి. నాకైతే ఎంత ఆశ్చర్యం వేసిందో. నేను తీసుకొచ్చింది ఒక సీరియల్ ఆర్టిస్ట్ని అయినా సాక్షాత్ వెంకన్న స్వామి నాకు ర్యాపిడో బుక్ చేసుకొని నా వెనక ఆయన ప్రయాణం చేస్తున్నట్టు నాకు అనిపించింది. నిజంగా నాకు చాలా ఆనందం వేసిందండి బాబు. అందుకే ఈ భావాలను మీతో పంచుకోవాలనిపించి ఇలా వీడియో చేయడం జరిగింది. ఆ తర్వాత రోజు తెల్లవారు కూడా అతను నేను వెళ్ళి పిక్ చేసుకొని సేమ్ లొకేషన్లో విడిచిపెట్టాను. అతనితో ఒక రకమైన అనుబంధం ఏర్పడింది. ఇదంతా ఆ చిలుకూరు బాలాజీ దయానే నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇంతేనండి నా జీవితంలో జరిగిన యథార్థ సంఘటన. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒక్క క్షణం వీడియో క్లోజ్ చేసే ముందు ఒక్కసారి ఊహించుకోండి, మీరే ఆ ప్రయాణం చేస్తున్నారనుకోండి, మీ వెనకే ఆ వెంకన్న స్వామి ఉన్నాడు అనుకోండి. వెంకన్న స్వామి చాలా పవర్ఫుల్ అండి బాబు, నాకు బాగా తెలుసు. అందుకు జస్ట్ ఇమాజిన్, అది మీరే అనుకోండి, మీతోనే ఆ వెంకన్న స్వామి ఉన్నాడని అనుకోండి. ఉంటానండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మీ జీవితంలో కూడా ఇలాంటి అత్యద్భుతమైన సంఘటనలు జరిగి ఉంటే ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు చెప్పగలరు. తిరిగి మీ కథను మా మాటల కథల రూపంలో మీ ముందుకే తీసుకొచ్చి అందిస్తామని మా యొక్క మనవి.
ప్రేమతో మీ ఆర్పి.